हाय फ्रेंड्स वेलकम टू माय चैनल అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు కోయట్లో బంగార ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గనసేమ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఈ రోజు వచ్చిన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే గనుక ఒక గ్రామ్ వచ్చి నలభై ఒక్క దినారు తొమ్మిది వందల ముప్పై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై రెండు క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక వచ్చి ముప్పై ఎనిమిది దినార్ల నాలుగు వందల యాభై ఫీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక వచ్చి ముప్పై ఆరు దినార్ల ఆరు వందల ఫీల్స్ వద్ద సేల్ అవుతుంది అలాగే పద్దెనిమిది క్యారెక్టర్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఒక్క దినారు నాలుగు వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్